గణపతి బప్పా, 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 గణపతి బప్పా.
హలో అందరికీ, welcome to my channel Ayansh and Viya diaries. అది చూసారుగా, మా వినాయక చవితి పండుగ రోజు మా పిల్లలందరూ ఎంత సరదాగా వినాయకుడిని తీసుకొచ్చారో. ఈసారే కాదు, ప్రతిసారి కూడా మా ఇంట్లో వినాయక చవితి అయితే చాలా బాగా జరుపుకుంటాము. ఇంకా పండుగలన్నింటిలో ఇది కూడా ఒక పెద్ద పండుగే కదా. ఇంకా ఇది పిల్లలకైతే చాలా ఇష్టమైన పండుగ. ఇంకా పొద్దున్నే లేచి మా పండుగ అయితే పిల్లలతోనే స్టార్ట్ అయింది. పొద్దున్నే లేచి స్నానాలు చేసి వినాయకుడిని తీసుకురావడానికి మా బావ అయితే పిల్లలందరినీ కూడా తీసుకెళ్ళాడు. సో వాళ్ళైతే ఇంకా హ్యాపీనెస్గా వాళ్ళ వాళ్ళ చేత్తో తెస్తే వాళ్ళు సంతోషపడతారని వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి వినాయకుడిని అయితే తీసుకొచ్చారు. వినాయకుడిని లోపలి వరకు, ఇంటి లోపలి వరకు తెచ్చేంత వరకు కూడా ఇంకా గణపతి బప్ప మోరియా అని అనుకుంటూనే వచ్చారు. వినాయకుడిని పూజ రూమ్లో అయితే పెట్టారు. ఇంకా ఇది మా వినాయకుడు, చూడండి ఎంత బాగున్నాడో మా వినాయకుడు. ఇంకా మా అత్తయ్య మామయ్య అయితే పిల్లలందరూ వినాయకుడు తేవడానికి మా బావ తీసుకెళ్తే మా అత్తయ్య మామయ్య మార్కెట్కి వెళ్ళి ఆ రోజుకి కావాల్సిన కూరగాయలన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకొక్కొక్కటిగా మా అత్తయ్య అయితే సర్దుతుంది, ఏ ఏ కర్రీ చేయాలని చెప్పేసి అన్నీ కూడా దేనికదే పక్కన పెట్టేస్తుంది. ఇంకా మేమైతే వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఆ రోజు మనము ఒక కర్రీతో కాదు కదండి, చాలా కర్రీస్ చేసుకుంటాం కదా. సో ఫస్ట్ వంటలు అయితే చే వంటలు కానిస్తే ఇంకా పూజ మనం నిమ్మలంగా చేసుకోవచ్చని ఫస్ట్ అయితే వంటలతో స్టార్ట్ చేసాము. ఇంకా అందరం ఒక చెయ్యి వేసాము. ఈసారి అయితే మా ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరం కూడా పండుగలో ఇన్వాల్వ్ అయ్యాము. అందరూ కూడా ప్రతి ఒక్క పని. మా మామయ్య చూడండి, మా మామయ్య వినాయక చవితి పండుగకి వినాయకుడిని నిలబెడతారు. పూజ అయితే మా మామయ్యనే చేశారు ప్రతి ఇయర్ కూడా. ఇంకా మా అత్తయ్య మామయ్య, ఇంకా మా అత్తయ్య అయితే పాయసం అయితే చేస్తుంది, తడకల పాయసం. మేమైతే దాన్ని పాశం అని కూడా అంటాము. మరి మీరేమంటారు మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఉండ్రాళ్ళు కూడా చేస్తాము. వినాయకునికి ఇష్టమైన ప్రసాదాల్లో ఉండ్రాళ్ళు కూడా ఒకటి కదండి. సో ఉండ్రాళ్ళు తడకల పాయసం అయితే మేము ఆ రోజు ప్రసాదంగా చేస్తాము. ఇంకా కర్రీస్ అయితే ఒకటి అన్ని వెజిటేబుల్స్ వేసి ఒక చారు అయితే చేసాము, రసం అంటాం కదా అది. నెక్స్ట్ ఈ తడకల పాయసము. దీంతో దీనికైతే మనము పిండితో ఫస్ట్ చిన్న చిన్న తడకల్లాగా అవి చేస్తారు. అందుకనే దాన్ని తడకల పాయసం అని అంటారు. సో ఇవైతే ఫస్ట్ చేయాలి. ఇవి మధ్య మధ్యలో వస్తేనే అది పాయసం అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మా పాప అయితే సైలెంట్గా పడుకుంది, ఎవరిని డిస్టర్బ్ చేయట్లే, ఎవరి పనులు వాళ్ళైతే కానిస్తున్నాము. చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో. ఇంకా ఇదండి తడకల పాయసం. ఫస్ట్ ఆ తడకలు అవన్నీ కూడా వేసిన తర్వాత మళ్ళీ ఇంకా పిండి కొంచెం కలిపి దాంట్లో వేసి ఇంకా కలుపుతూనే ఉంటారు. ఇదైతే వినాయకునికి చాలా ఇష్టమైన ప్రసాదము. మా ఇంట్లో అందరం కూడా చాలా ఇష్టంగానే తింటాము. కొందరైతే చక్కెరతో చేస్తారు, ఇంకొంతమంది బెల్లంతో చేస్తారు. మేమైతే బెల్లంతోనే చేసుకుంటాము. ఇంకా మా ఇంట్లో ఎక్కువ స్వీట్ రెసిపీస్ అంటే ఎక్కువ బెల్లమే యూజ్ చేస్తాము. ఇంకా అటు వంటలు అవుతుండగా ఇటు మా మామయ్య మా అత్తమ్మ పూజకైతే రెడీ చేస్తున్నారు అన్నీ. ఇంకా మెయిన్ వినాయక చవితి అంటే కంకణాలే కదా. సో మనం కట్టుకుంటాము. ఇంకా మనం చేసిన ప్రతి వంట గిన్నెకు కూడా వినాయకునికి వన్ అందరికీ కూడా మనము ఈ కంకణాలు కడతాం కదా. సో మా అత్తయ్య మామయ్య వాటిని అయితే రెడీ చేస్తున్నారు. వాటికి పసుపు గంధం కూడా పూసి ఇంకా అందరం అయితే ఈ కంకణాలు అయితే కట్టుకుంటాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. మేమైతే వంటలు కానిస్తున్నాము, మా అత్తయ్య మామయ్య పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వినాయకుని దగ్గర కావాల్సిన అన్నీ కూడా పండ్లు పూలు అవన్నీ కూడా వేసేసాము. అలాగే పిల్లల బుక్స్, ఇంకా మనం వర్క్ చేసే ఏవైనా ఇన్స్ట్రుమెంట్స్ అలా ఏవైనా ఉన్నా కూడా అన్నీ కూడా వినాయకుని దగ్గర పెడితే మనకు ఆ ఇయర్ అంతా కూడా మనం చేసే పనులన్నీ కరెక్ట్గా అవుతాయని నమ్మకం కదా. సో మేము అవన్నీ కూడా వినాయకుని దగ్గర పెట్టాము. ఇంకా పూజకైతే రెడీ అయ్యాడు మా వినాయక. ఎవ్రీ ఇయర్ కూడా అంతే, మా అత్తయ్య మామయ్య వినాయకుని పూజ అయితే చేస్తారు. మేము అన్ని వంటలు చేస్తుంటే మా అత్తయ్య మామయ్య అయితే పూజ చేస్తుంటారు. ఇంకా పూజ పూజ మధ్యలో మనము ఇక్కడ వినాయకుడు రావడానికి అడుగులు వేస్తాం కదా. సో ఈ అడుగులైతే మా ఇంట్లో ఉన్న అందరూ పిల్లలు కూడా వేశారు. నేను వేస్తా అంటే నేను వేస్తా అని ఒకరికొకరు పోటీ పడుతూ వేశారు. ఇంకా మనం గుమ్మం నుంచి స్టార్ట్ చేస్తే మన పూజ రూమ్ ఎంత ఎక్కడ ఉంటుందో అక్కడ వరకు కూడా ఈ అడుగులైతే వేస్తాం కదా. సో అందరూ కూడా నేను అంటే నేను అని కొట్లాడుతూ ఈ అడుగులైతే వేశారు. ఇంకా ఈ అడుగులైతే సున్నం జాజుతో వేస్తారు. ఇంకొంతమంది అయితే మూడు కూడా వేస్తారు. మేము రెండు వేసాం కదా. ఇంకా మధ్యలో మళ్ళీ సున్నంతో కూడా రౌండ్ వేస్తారు. ఇంకా మేమైతే ఇలా రెండు రెండు రౌండ్లు మాత్రమే వేస్తాము.
ఇంకా అందరు వేస్తుంటే మా బాబు కూడా నేను వేస్తానని అది తీసుకొని మరి వాడు వాడికి వచ్చిన విధంగా వాడు కూడా వేస్తున్నాడు. ఇంకా అటు అది వేసే వాళ్ళు అడుగులు వేసే వాళ్ళు అడుగులు వేస్తున్నాం. ఇంకా వంట వంట సెక్షన్లో వంటలో ఉన్నాము. ఇంకా కర్రీస్ ఎక్కువ కాబట్టి కొంచెం టైమే పడుతుంది కదా, సో ఏ పనిలో ఉన్న వాళ్ళు ఆ పని అయితే చేసుకుంటున్నాము. ఇంకా నేనైతే మా పాపకి ఫుడ్ పెడుతున్నాను. ఇంకా మా వంటలన్నీ కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాయి. వంటలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తడకల పాయసం ఇంకా చారు అయితే రెండు అయితే మా వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా అత్తయ్య అక్క అయితే మా వంటలు అయితే ఇంకా ముగించేస్తున్నారు. ఈ వినాయక చవితికి అడుగులే కాకుండా పసుపు గంధము కుంకుమతో ఇంటి గుమ్మాలకి బొట్లు అయితే పెడతాము. ఈ వినాయక చవితి పండుగ రోజు ప్రతి ఒక్కరు కూడా అలానే పెడతారు. పూతగంధం అని అంటారు దాన్నే. పూతగంధంతో ఫస్ట్ రాసి దానిపైన పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతారు. ఇంకా మన ఇంట్లో ఉన్న వస్తువులకు కూడా బీరువాకు అలా పూతగంధం అయితే చల్లుతారు గుమ్మాలకు బీరువాలకి. అందుకే ఈ వినాయక చవితి అంటే చాలా పెద్ద పండుగ. మనం చేసే పనులన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా పూజ కూడా చాలా టైం పడుతుంది కాబట్టి ఇది అయితే చాలా పెద్ద పండుగ పండుగలలో. ఇంకా పిల్లలకి ఇష్టమైన పండుగ కూడా. ఇంకా మా ఇంట్లో ఈసారి అసలు ఎవ్వరూ తగ్గలేదు. పిల్లలతో మొదలు పెడితే అందరూ కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాము. ఇంకా మా అక్క మొదటి గుమ్మంతో మొదలుపెట్టి మొత్తం కింద పైన అన్ని గుమ్మాలకు కూడా ఈ పూతగంధంతో బొట్లు అయితే పెట్టుకొచ్చింది.
అవే కాకుండా ఇంకా ఎలుక బామలకి ఇంటిలో ప్రసాదం పెట్టాలంటారు. సో ఇంట్లో మూలలో ఉన్న ప్లేసుల్లో ఆ ప్రసాదం కూడా పెడుతుంది మా అక్కయ్య. ఇంకా మేము ఇవన్నీ చేసేవరకు మా అత్తయ్య మామ అయితే పూజకు పూజ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా హారతితో మా పూజ అయితే ముగించారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అందరం హారతి కూడా తీసుకున్నాము. ఇంకా వినాయక చవితి రోజు మా ఇంట్లో అందరూ కూడా మగవాళ్ళు పూజారులు అయ్యారు. చూడండి మా నిషు ఎలా బొట్టు పెట్టుకుంటున్నాడో, పూజారులా మొత్తం అన్నీ విభూది తీసుకొని తనకు నచ్చినట్టుగా బొట్టు అయితే పెట్టుకుంటున్నాడు. పూజ అయితే మా హారతితో ముగిసింది. ఇంకా అందరూ కూడా అందరూ కలిసి తింటున్నారు. ఇంకా అందరం తిన్న తర్వాత మా అక్కలు నేనైతే లాస్ట్కి తిన్నాము. ఇంకా అందరం ఒకేసారి అంటే వీలు కాదని ఫస్ట్ అయితే వాళ్ళందరూ తిన్నారు. ఇంకా మేము చేసిన వెరైటీస్ అయితే వంకాయ, ఆలుగడ్డ, ఇంకా పొట్లకాయ, ఇంకా వంకాయ. ఈసారి వంకాయ ఫ్రై మా అపేక్ష మా పెద్ద పాప అయితే చేసింది, చాలా బాగా చేసింది. ఇంకా తిమ్మి కూర, ఇంకా తడకల పాయసము, ఇంకా ఉండ్రాళ్ళు, ఇవన్నీ కూడా ఇంకా మేము మాట్లాడుకుంటూ నిమ్మలంగా ముగ్గురం అయితే చివర్లో కూర్చొని తిన్నాము. ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా టేస్ట్ చేస్తూ మొత్తానికైతే ఇలా మా వినాయక చవితి పండుగ అయితే జరిగింది. ఈ తిన్న తర్వాత కూడా మేము ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పేసి రీల్స్ కూడా చేసాము. రీల్స్ చేస్తూ చాలా ఎంజాయ్ చేసాము వినాయక చవితి పండుగ రోజు. ఇదండి మా వినాయక చవితి పండుగ. నా ఛానల్ని కొత్తగా వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Please subscribe my channel Ayansh and Viya Diaries.